హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఛానల్కి కొత్త వారు ఎవరైనా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం గేదెల వ్యాపారం చేస్తూ ఉంటాం. వారానికి నాలుగైదు గేదెలు కొని అమ్ముతూ ఉంటాం. శివుడి గేదెలు, అలాగే తడిపి గేదెలు, అలాగే లేతని గేదెలు డెబ్బై వేల నుండి లక్ష యాభై వేల వరకు అవైలబుల్గా ఉంటాయి. ఎవరికన్నా కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వారం కూడా రెండు మూడు వీడియోల్లో మన గేదెల గురించి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. దీని గురించి ఇప్పుడు చెప్పబోయే గేదె గురించి టాపిక్లోకి అయితే వెళ్దాం. ఇదైతే ఇంకా రైతు దగ్గరే ఉంది. మనమైతే ఇంకా ఇంటికి తోలుకు రాలేదు. కొన్ని బజానా ఇచ్చిన గేదె ఇది. లక్షవారం అయితే దీన్ని ఇంటికైతే తోలుకొని వస్తాం. ఇదైతే మనం మూడో ఈత, థర్డ్ లాక్టేషన్, మూడో ఈత, ఫుల్ రింగ్ గేదె. కొమ్ములు చూసారు కదా ఎలా తిరిగి రౌండ్ తిరిగి ఉన్నాయో, ఫుల్ రింగ్ అన్నమాట. మంచి రకం. రైతు బాగా పెద్ద ఏమీ పచ్చగడ్డి గట్ట వేసి పెద్దగా అయితే ఏమీ మేపలేదు. చూస్తున్నారు కదా, ఇంకో రెండు గేదెలు ఉన్నాయి, అవి ఇంకా పక్కగా ఉన్నాయి. రైతు అయితే పెద్దగా మేపలేకపోవడం వల్ల పెద్దగా ఒళ్ళు బలం అయితే పెద్దగా ఏమీ లేదు. కానీ గేదె అయితే చూడడానికి బాగానే ఉంది. దీన్ని నీట్గా కడిగి కూడా ఉంచలేదు. ఇదైతే పూటకి నాలుగు లీటర్ల వరకు పాలు అయితే ఇచ్చేదంట. అంటే రోజుకి ఎనిమిది లీటర్లు. రైతు పెద్దగా ఏమీ మేపడు కాబట్టి తన దగ్గర నాలుగు ఇచ్చిందంటే కరెక్ట్గా మేపే వాళ్ళు ఉంటే పచ్చగడ్డి గట్ట పెట్టి దాన పెట్టి రోజుకి ఐదు లీటర్లు సింపుల్గా ఇస్తుందని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్పై ఇస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేసి కాల్ చేయొచ్చు. రైతులకి, పాలు కోసం చూసే రైతులకి లక్ష రూపాయల్లో ఏదైనా మంచి గేదె కావాలంటే ఇది బెస్ట్ అని అయితే నేను చెప్తాను. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మినిమం గేదె కూడా ఎంత లేదనుకున్నా లక్ష పైనే తప్ప లక్ష రూపాయల్లో ఈ టైప్ రకం ఇన్ని పాలు ఇచ్చే గేదె అయితే దొరకడం కష్టమైపోతుంది. మేము మొన్నటికి మొన్న ప్రత్యేకించి ఆరు నెలల తడిపి గేదె అయితే ఎనభై ఆరు వేల రూపాయలకి అమ్మాం. అంటే అర్థమవుతుందా? ఆరు నెలల తడిపి గేదె ఎనభై ఆరు వేల రూపాయలకి వెళ్ళింది. అది పాలు కూడా మూడు మూడున్నర ఇస్తుంది. తడిపి గేదె ఆ రేటుకి వెళ్ళిందంటే శివుడి గేదె లక్ష రూపాయలు అంటే పర్వాలేదు. ఇది మా కొనుబడి అయితే తొంభై ఆరు వేలకి అక్కడ క్యాష్ మేము కొనడం జరిగింది. క్యాష్ కట్టి తోలుకెళ్ళాలి మొత్తం డబ్బులు ఇచ్చి. అలాగే వెయ్యి రూపాయలేమో కాయిదా, అలాగే వెయ్యి రూపాయలేమో ఆటో ఛార్జీ రావడానికి, మొత్తంగా తొంభై ఎనిమిది వేల రూపాయలు అయితే దీనికి మేము పెట్టడం అయితే జరిగింది.
ఈ తొంభై ఎనిమిది వేలు కాక ఇంకొక రెండు వేలు లాభం ఇచ్చి లక్ష రూపాయలకి ఎవరైనా సరే క్యాష్ బేరం ఉంటే రైతులు కాంటాక్ట్ అయ్యి దీన్ని అయితే తోలుకు వెళ్ళొచ్చు. ఇలా క్లియర్గా రేట్ అయితే మీకు చెప్తున్నాను. అదే ఒకవేళ మేము సంతకి వేస్తే లక్ష ఐదు లేదా లక్ష పది దగ్గరగా దీన్ని మేము అమ్మగలం. రైతులకి లక్ష రూపాయల్లో కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి పనికి వస్తుంది కాబట్టి. చూసారు కదా, గడ్డి గట్ట పెద్దగా ఏమీ వేయలేదు. ఏవో ఇంకా మూడు గేదెలు ఉన్నాయి, వాడికి ఆ బొట్టు గడ్డి అలా పెట్టి అలా చూస్తున్నారు, పచ్చగడ్డి గట్ట వేయకుండా. అందుకే కొంచెం ఒళ్ళుతో అయితే పెద్దగా ఏమీ లేదు, కానీ చూ బాగానే ఉంది గేదె అయితే. ఒకవేళ రైతులకి కావాలంటే చెప్తున్నాను. మళ్ళీ లక్ష ఐదు వేలు వచ్చేది మరి లక్షకి అలాగే ఇస్తామని గట్రా అనుకోవచ్చు. బేరం అయితే లేకుండా లక్ష రూపాయలు క్యాష్ కట్టి అయితే గేదె ఇవ్వడం జరుగుతుంది. బేరాలు ఏమీ లేవు. లక్ష ఐదు అంటే మేము కొంచెం సంతకి గట్రా వెళ్ళి ట్రబుల్ లేకుండా డైరెక్ట్ వదిలిపోద్ది కదా అని అయితే లక్ష రూపాయలు మామూలుగా చెప్తున్నాను. ఇది సంతకేస్తే డెఫినెట్లీ లక్ష ఐదు పైనే, కానీ కింద అయితే అమ్మమనుకోండి. గేదె రకం అలాంటిది. వీడియోలో కొంచెం మట్టితో కడక్కపోవడం వల్ల అలాగైతే కనిపిస్తుంది. ఈ ముఖం మీద మచ్చల కింద కనిపిస్తున్నాయి కదా, కొమ్ముల మీద గట్టా ఈ సెల్లో వీడియోలో చూసినప్పుడు నాకు మచ్చలేమో అని అనిపించేలాగా ఉన్నాయి. కానీ అవి మచ్చలైతే కాదు, మీకు క్లారిఫికేషన్ ఇవ్వాలి కాబట్టి చెప్తున్నాను. అవి పేడ అంటుకొని కడక్కపోవడం వల్ల అలాగా మచ్చల కింద అయితే కనిపిస్తున్నాయి. అవి మచ్చలైతే కాదు. గేదె నీట్గా కడిగితే ఇంకా నీట్గా బాగా కనబడుదును. కానీ అక్కడ దొడ్డు దగ్గర వారం రోజుల నుంచి గట్రా కడక్కనగా అలాగే పేడలో దొర్లి అలా ఉండడం వల్ల కొంచెం మట్టి పట్టినట్టు అలాగైతే కనిపిస్తుంది. కానీ గేదె అయితే చాలా మంచిది రైతులకి. జస్ట్ మూడో ఈత మాత్రమే, కొంచెం ముదరవటం కింద కనిపిస్తుంది ఇది మామూలు కడక్కనగా నీట్గా ఉంచకపోవడం వల్ల. కానీ ఇప్పుడు ఎంత మూడో ఈత మాత్రమే. బుర్ర కూడా చాలా మంచిది, ప్యూర్ రింగ్ అన్నమాట. గేదె అయితే మేపుకునే వాళ్ళకి మంచి పాలనైతే ఇస్తుంది. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి విషయాలు తెలుసుకుని మీరైతే కొనుక్కోవచ్చు. అలాగే ఎవరన్నా మీ దగ్గర గేదెలు అమ్మవలసినవి గట్టా ఉంటే మన ఛానల్లో అప్లోడ్ చేయాలంటే జస్ట్ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ తీసుకుని వీడియో అయితే అప్లోడ్ చేస్తాం. ఒకవేళ మళ్ళీ వీడియో పెట్టడానికి ఫ్రీగా పెడతారు కదా ఐదు వందలు గట్టా ఎందుకని అనుకోవచ్చు. పెద్ద సబ్స్క్రైబర్స్ లేకపోయినా ఐదు వందలు ఎలా అడుగుతారని గట్టా అనుకోవచ్చు. మనకి సబ్స్క్రైబర్స్తో సంబంధం ఉండదు, మనం పెట్టే వీడియోకి వచ్చే వ్యూస్ని బట్టి ఉంటాయి. నేను పెట్టిన ప్రతి గేదె కూడా మినిమం యాభై నుంచి డెబ్బై కాల్స్ వచ్చి కొనుక్కొని వెళ్ళిపోయిన వెళ్ళిపోయేవారు. అంటే మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసిన ప్రతి వీడియోలో గేదె కూడా అంత సింపుల్గా అమ్ముడైపోయి చెప్తున్నాను.
ఒకవేళ ఎవరికన్నా గేదెలు అమ్మవలసిన గట్టా ఉంటే వీడియో అప్లోడ్ చేయాలంటే జస్ట్ స్క్రీన్ ఇలాగా సెల్ అడ్డంగా పెట్టి ఆరు నుండి ఎనిమిది నిమిషాల వీడియో తీసి మనకి పంపించవచ్చు. ఫో ఐదు వందలు మాత్రం ముందు ఫోన్పే చేస్తే వీడియో అయితే అప్లోడ్ చేస్తాం. డబ్బుల గురించి అని కాదు, మీరు ఐదు వందలు మామూలుగా కాగితా ఎవరైనా కొని పెడితేనే మధ్యవర్తికే మూడు వేల నుంచి ఐదు వేల వరకు తీసుకుంటారు. అటువంటిది ఐదు వేలు జస్ట్ ఐదు వందలు ఇచ్చి వీడియో అప్లోడ్ చేయడం వల్ల అనేక బేరాలు వస్తాయి. దానివల్ల మీరు ఐదు వేలు పదివేలు ఎక్స్ట్రా కూడా మీకు నచ్చిన ధరకి కొనే వాళ్ళ దగ్గరికి వాళ్ళకే అమ్మడానికి వీలైతే ఉంటుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకపోతే పర్వాలేదు, ఎవరైనా సరే అమ్మేవాళ్ళు వ్యాపారస్తులు ఉంటే వీడియోస్ చేసి జస్ట్ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ మాత్రం ఛార్జ్ అయితే అవుతుంది. ఒకవేళ పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి వీడియో ఫైవ్ హండ్రెడ్ ఫోన్పే అయితే చేయొచ్చు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటేనే, లేకపోతే లేదు. అలాగే ప్రతి వారం కూడా మనం ఒక రెండు మూడు వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది మన సొంత గేదెలు ఇవి. డెఫినెట్లీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతే మీకు నచ్చిన గేదెని అయితే మీరు సెలెక్ట్ చేసుకుని కొనుక్కోవచ్చు. అలాగే డైరీ ఫార్మ్ వాళ్ళకి బాగా ఉపయోగపడే పెద్ద గేదెలు అయితే మనం చాలా మంచివి తొలిసూరు మలిచూరు గేదెలు అయితే మన దగ్గర ఉంటూ ఉంటాయి. డైరీ ఫామ్ నడిపే వాళ్ళకి ఎవరికైనా గేదెలు కావాలంటే మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లక్ష ఇరవై నుంచి లక్ష అరవై డెబ్బై వేల దాకా మంచి మంచి గేదెలు అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింతమందికి రీచ్ అయితే అవుతుంది. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికన్నా ఫ్రెండ్స్కి కానీ పా పాల కోసం గేదె కోసం పాల గేదె కోసం చూస్తూ ఉంటే ఈ వీడియోని షేర్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Don't forget to subscribe.